వైఎస్ఆర్ కాంగ్రెస్, తెలుగుదేశం రెండు పార్టీలు పోటాపోటీగా విడుదల చేస్తున్న మేనిఫెస్టోలు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇస్తున్న అమ్మఒడి నగదును 15,000 నుంచి 17,000కు పెంచారు. చేయూత పథకం 40 ఏళ్ళు సంవత్సరం నుండి 60 ఏళ్ల లోపు మహిళలకు సంవత్సరానికి 18,750 రూపాయల నగదును వాళ్ళ అకౌంట్లో జమ చేస్తున్నారు. కానీ ఇప్పుడు విడుదల చేసిన మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని అమౌంట్ను డబుల్ చేశారు. ఇక TDP మేనిఫెస్టో చూస్తే ఆడబిడ్డ నిధి కింద 18 ఏళ్లు దాటిన ప్రతి స్త్రీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి నెలకు 1,500 రూపాయల నగదును ఇస్తామని ప్రకటించిన తెలుగుదేశం. అమ్మఒడి పథకం కింద వచ్చే నగదును కార్డు మీద కానీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి వర్తింపజేస్తామని ప్రకటించిన తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు. గుడ్, చాలా మంచిది. రెండు పార్టీలు మంచి మంచి పథకాలే ప్రకటించారు. ఏ పార్టీ వృద్ధులను పట్టించుకోలేదు. 60 ఏళ్ళు దాటిన వారికి ఒక కార్డుకు ఒక్కరికే ఇస్తున్నారు పెన్షన్. 60 ఏళ్ళు దాటిన వారికి ఇద్దరికి ఇవ్వాలని వృద్ధులు ఎన్నాళ్ళ నుంచో కోరుతుంటే ఇవ్వకుండా అడగని వారికి పరిధి పెంచుకుంటూ పోతున్నారు. కానీ ఏ పార్టీ కూడా వైసీపీ కానీ తెలుగుదేశం కానీ పట్టించుకోవడం లేదు అని సీనియర్ సిటిజన్స్ వాపోతున్నారు. అవ్వకు ఇస్తే తాతకు లేదు, తాతకు ఇస్తే అవ్వకు లేదు అని ఒక్కరికే ఇచ్చి సరే. ఇక ఆడపిల్లలు కలిగి మగపిల్లలు లేని బీద వృద్ధులు సీనియర్ సిటిజన్స్ ఇద్దరికి ఇవ్వాలని కోరుతున్నారు. మగపిల్లలు లేని బీద సీనియర్ సిటిజన్స్కైనా కార్డులో ఉన్న ఇద్దరికి ఇవ్వాలని కోరుతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి. Bell icon.